హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. So welcome back to our channel Shanthisweetyvlogs. First time మన ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కార్తీక మాసం పూజలు అందరూ బాగా చేసుకుంటున్నారా? మా ఇంట్లో కూడా చాలా అంటే చాలా బాగా జరుగుతున్నాయి. నిజం చెప్పనా, నేనైతే ఎక్కువగా పూజలు అయితే చేయనండి. ఇంకా పెళ్ళికి ముందైతే టెన్కో లెవెన్కో లేచేదాన్ని, చిన్నదాన్నని కనీసం లేపేవాళ్ళు కూడా కాదు మా ఇంట్లో. సో ఇంకా పెళ్ళైన తర్వాత ఆటోమేటిక్గా అన్నీ చేంజ్ అవుతూనే ఉంటాయి కదా. ఇప్పుడిప్పుడే నేను మంచిగా పూజలు చేయడం అయితే స్టార్ట్ చేశాను. నా దేవుడికి అన్నీ తెలుసు, మన తలరాతలో ఏది ఉంటే అదే జరుగుతుందనేది నేనైతే ఎక్కువగా నమ్ముతూ ఉంటాను. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఈ కార్తీక మాసంలో అమ్మ అయితే హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా మార్నింగే లేచి మంచిగా పూజ చేసుకుంటుంది. టు బీ ఫ్రాంక్, వాళ్ళ ఓపికలు మనకి ఎప్పటికీ రావులేండి. మా ఇంట్లో అయితే కార్తీక మాసం మొత్తం ఒక పండగ వాతావరణంలో ఉంటుందన్నమాట. సో ఇంకా ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే నేను డాబా స్టైల్లో aloo batani curry చూపించబోతున్నాను. కార్తీక మాసంలో అయితే పర్ఫెక్ట్ రెసిపీ ఇది. ఎందుకంటే నాన్ వెజ్ లవర్స్ చాలామందే ఉంటారు, మా ఇంట్లో కూడా చాలామంది ఉన్నారు. ఇంక ఈ కార్తీక మాసం మొత్తం వెజ్లో ఏమేమి ఉన్నాయో అన్నీ తవ్వకానికి బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట. సో నాన్ వెజ్ లవర్ కోసం అయితే ఇదైతే బెస్ట్ కర్రీ అని చెప్తాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్, చాలా ఈజీ. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాము. ఫస్ట్ ఇక్కడ నేను పొటాటో తీసుకుని ఇలా బాయిల్ చేస్తున్నాను. కుక్కర్లో అయితే టెన్ మినిట్స్లో బాయిల్ అయిపోతుంది, కానీ మా ఇంట్లో అలా చేస్తే తినరు, అందుకే ఇలా డైరెక్ట్గా బాయిల్ చేస్తున్నాను అనమాట. కట్ చేయకుండా ఇలా పెద్దగా తీసుకొని మంచిగా బాయిల్ చేసుకోండి. ఒక ట్వంటీ మినిట్స్లో ఇలా మంచిగా బాయిల్ అయిపోయే ఆలు ఇంకా పీల్ ఆఫ్ తీసుకొని కట్ చేసుకోండి. మీడియం సైజులో అయితే కట్ చేసుకోండి, మరీ చిన్నగా కట్ చేసుకుంటే గ్రేవీ టైంలో చితికిపోతాయి. సో మీడియం సైజులో అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. ఒక్క పీస్ మాత్రం కొంచెం సైడ్కి పెట్టుకోండి, గ్రేవీ టైంలో యూజ్ అవుతుంది. నేను వీడియోలో చూపిస్తాను ఈ పీస్ నేను ఎక్కడ యాడ్ చేస్తాను అనేది. నెక్స్ట్ ఇక్కడ గ్రేవీ కోసం ఒక ఫోర్ టమాటోస్ కట్ చేసి వేసుకోండి, పెద్దవైతే సరిపోతాయి ఒక ఫోర్. అలాగే సెవెన్ టు ఎయిట్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని మంచిగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ రెసిపీ అయితే నేను మా అక్క దగ్గర నేర్చుకున్నాను. టేస్ట్ అయితే నిజంగా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. నెక్స్ట్ అయితే ఒక కడాయి తీసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని లైట్గా రోస్ట్ చేసుకోండి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మంచిగా రోస్ట్ చేసుకోండి. ఆనియన్స్ వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. పచ్చి వాసన వెళ్ళే వరకు మంచిగా రోస్ట్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా గ్రేవీ కోసం, ఆ పేస్ట్ కూడా దీంట్లో యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక five to ten minutes flame మీడియంలో పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోండి. ఓపెన్ చేసి చూస్తే ఇలా ఆయిల్ సపరేట్ అయి ఉండాలి. సో మంచిగా కుక్ అయిపోయింది. ఈ స్టేజ్లోనే నేను batani యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఫ్రోజన్ batani తీసుకున్నాను, మా ఇంట్లో అవే అవైలబుల్గా ఉన్నాయి. నార్మల్ batani కూడా తీసుకోవచ్చు మీరు, కాకపోతే ఒక టెన్ మినిట్స్ ఎక్స్ట్రా టైం అంతే.
సో ఇలా ప్రెస్ చేస్తే మనకి batani మంచిగా కుక్ అయిపోయింది. ఇంకా batani కూడా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడే ఉప్పు, కారం, పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon garam masala add చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే నేను ఎక్స్ట్రాగా ఇందాక పొటాటో మిగిలించుకున్నాను కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పొటాటో మొత్తం మ్యాష్ చేసుకొని మంచిగా ఒకసారి అంతా కలుపుకోవాలి. సో that మనం మసాలాస్ అన్నీ యాడ్ చేసాం కదా, అన్ని కర్రీకి మంచిగా పట్టేసి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఈ గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో వాటర్ తీసుకున్నాక మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మూత పెట్టేసి మంచిగా ఉడకపెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా మంచిగా ఆయిల్ పైకి తేగుతూ మంచిగా కుక్ అయి ఉంటుందన్నమాట. తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలు ఉన్నాయి కదా, అవి ఫస్ట్ దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. వేసాక మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ ఆలుగడ్డలకి గ్రేవీ బాగా పట్టాలి, అలా అని చెప్పి ఫాస్ట్గా తిప్పకండి. కొంచెం స్లోగా నిదానంగా ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా మిక్స్ చేస్తూ ఇలా ఉడకబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇంకా లాస్ట్లో దించే ముందు కొంచెం కొత్తిమీర అలాగే కసూరి మేతి కూడా యాడ్ చేసుకోండి. నిజంగా డాబా స్టైల్లో చాలా అంటే చాలా బాగుంటుంది ఈ aloo batani curry. దేంట్లో అయినా తినచ్చు, రైస్, చపాతీ, పూరి దేంట్లోకైనా ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్కి అయితే ఏ మాత్రం తీసిపోదు. ఈ కార్తీక మాసంలో మాత్రం పర్ఫెక్ట్ కర్రీ ఇదైతే. అందరూ మా ఇంట్లో అయితే ఆకలి మీద ఉన్నారు. ర్యాండమ్గా ఇక్కడ చపాతీలు కూడా చేస్తున్నాము. నాన్ స్టిక్లో కాకుండా ఇలా పెంకు మీద కాల్చుకోండి చపాతీలు, టేస్ట్ నిజంగా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చపాతీలు కూడా ప్రిపేర్ అయిపోయాయి. సో ఇక్కడ టేస్ట్ చేసే టైం అయితే దగ్గరకు వచ్చేసింది. నిజంగా కర్రీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మీరు అందరు కూడా ఒకసారి ట్రై చేయండి కార్తీక మాసంలో. నిజంగా నాన్ వెజ్ లవర్స్కి అయితే డెఫినెట్గా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. సో నాకన్నా ముందు ఇక్కడ నా కూతురే సూపర్ అని కమెంట్ వేస్తుంది నాకైతే. సో మంచిగా చేసుకోండి కార్తీక మాసం పూజలు. అందరికీ అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like and subscribe to my channel guys. Thanks for watching.